వాల్మీకి సోదరులందరికీ నమస్కారం. మనము ఎపిసోడ్ వన్, ఎపిసోడ్ టూ విన్నాం కదా. అంటే రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా ఏ విధంగా మారాడు, ఆ విధంగా మనం తరతరాలుగా వనాలను ఏ విధంగా రక్షించుకుంటా వస్తూ ఉన్నాం అనే విషయం కూడా మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అయితే మధ్యయుగం వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించడం జరిగింది కదా. అయితే ఈ ఈ బ్రిటిష్ వారి పాలనలో ఏమైందంటే మన యొక్క దేశంలో ఉన్న స్వార్థపూరిత రాజులు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయారు. అందులో మన నిజాం ప్రభువు కూడా ఒకడు. అయితే మన తెలంగాణకు మాత్రం నిజాం ప్రభువు బ్రిటిష్ వాళ్ళని రానియలేదు. వాళ్ళ ఆంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు మాత్రమే వాళ్ళు, ఆంధ్ర రాయలసీమ మాత్రమే వాళ్ళు పరిపాలించడం జరిగింది. ఎవరు? తెల్లదొరలు, బ్రిటిష్ వాళ్ళు. మన తెలంగాణకు రాలేదు. అప్పుడు మనం నిజాం ప్రభువు కింద ఉన్నాం. అది అట్లా పెడితే మన యొక్క బోయ వాల్మీకుల యొక్క దశ దిశ అనేది ఈ బ్రిటిష్ కాలంలో తారుమారైపోయింది. ఎట్లయింద ఎట్లయిందంటే ఈ యొక్క వాల్మీకులు వనరక్షకులుగా అడవి జీవితం గడుపుతున్నటువంటి సందర్భంలో ఈ బ్రిటిష్ వాళ్ళు అడవులను ఆక్రమించి అడవుల్లో ఉన్నటువంటి సంపదను, అలాగే చెట్ల మూలికలు, అలాగే ఔషధాల కోసము వాళ్ళు అడవిని ఆక్రమించి ధ్వంసం చేయాలని చూసిరన్నమాట. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. ఆ బ్రిటిష్ వాళ్ళకు మన యొక్క స్థానిక, మన దేశంలో ఉన్నటువంటి, మన తెలంగాణలో, ఆంధ్ర రాయలసీమలో ఉన్నటువంటి రాజులు కూడా కొంతమంది దొంగ స్వార్థపూరిత రాజులు బ్రిటిష్ వాళ్ళకు సహకరించారు. ఆ సందర్భంలో ఏమైందంటే మనతో పాటు అనేక గిరిజన జాతులు, అనేక గిరిజన జాతులు, కొన్ని వందల గిరిజన జాతులు మనతో పాటు ఆ అడవిలో నివసిస్తున్నారన్నమాట. అటువంటి సందర్భంలో ఏమైందంటే అందులో మెజారిటీగా బోయలు ఈ యొక్క వనాలను రక్షించుకుంటూ, అడవులను రక్షించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఈ అడవులపైన దండయాత్ర చేసిరో వాళ్ళను బోయలు, అక్కడ ఉన్నటువంటి గిరిజన జాతులు మొత్తం కూడా, ఆటవికులు మొత్తం కూడా ఎదురుదాడి చేయడం జరిగింది. ఎదురు దాడి చేసి వాళ్ళ యొక్క వస్తువులు, యుద్ధ సామాగ్రిని మొత్తం కూడా మన వాళ్ళు దోచుకోవడం జరిగింది.
మన పై ఇప్పుడు అడవి పైకి వస్తారు కదా, ఆ సామాన్లు మొత్తం కూడా మన వాళ్ళు గుంజుకున్నారు. గుంజుకొని తరిమి కొట్టడం జరిగిందనమాట. వాళ్ళని తరిమి అడవి నుంచి తరిమి కొట్టడం జరిగింది. అట్లా వాళ్ళు రావడం, మన వాళ్ళు ఎదిరించడం, వాళ్ళని తరిమి కొట్టడం, వాళ్ళు రావడం, మన వాళ్ళు తరిమి కొట్టడం, ఇట్లా ఈ విధంగా ఒక సంఘర్షణలో బ్రిటిష్ ప్రభుత్వము ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకున్నది. వీళ్ళు ఉన్నంతకాలం మనం ఆడ అడవుల పైన మనము ఆధిపత్యం చలాయించలేము, అడవులను ఆక్రమించలేము, అడవి పైన ఉన్నటువంటి సంపదను మనం కొల్లగొట్టలేము అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పన్నాగం పన్నారు. ఏ విధంగా అంటే అడవిలో నివసించ అడవి హక్కులు, రకరకాల చట్టాలు, అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వ చట్టాలు, ఎప్పుడు లేని చట్టాలు, గతంలో మన తరతరాలుగా ఎప్పుడు లేని చట్టాలు, రకరకాల చట్టాలు, అడవి చట్టాలు తీసుకొచ్చారు. అడవిలో చెట్లు కొట్టరాదు, అడవిలో నివసించరాదు, అడవి జంతువులను ఇది చేయకూడదు, అది అని మొత్తానికి రకరకాల చట్టాలు తెచ్చారు. ఇప్పుడు ఆడ గిరిజనులు అడవిలో బతుకుతున్నప్పుడు అడవిలో వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు వ్యవసాయ వ్యవసాయం చేసుకోవడం కానీ, చిన్న చిన్న మేకలు, గొర్రెలు, అన్నీ కొన్ని పెంపకాలు ఉంటాయి కదా, అలాంటి సందర్భంలో వాటిపైన కూడా ఆంక్షలు విధించారు అన్నమాట. అడవిలో నివసించే ఈ అడవి బిడ్డలపైన మొత్తం కూడా రకరకాల ఆంక్షలు విధించడం వల్ల వీళ్ళకు దిక్కులేని దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయారనమాట. మన అందులో వాల్మీకులు ఏమైందంటే మనకు వృత్తి లేదు. మనం ఇన్ని రోజులు అడవి రక్షకు అడవి అడవి రక్షకులుగా ఉన్నాం. మనం అడవి రక్షకు అడవి పాలకులుగా ఉన్నటువంటి మనకు అసలు దిక్కు తోచని పరిస్థితిలో మనం వెళ్ళిపోయినాం. అసలు మనకు వృత్తి లేదు, ఏం లేదు. ఆ విధమైనటువంటి బ్రిటిష్ వాళ్ళని పైన వాళ్ళు మన దండయాత్ర చేయడం స్టార్ట్ చేసినాం. దండయాత్ర చేయడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు మనల్ని రకరకాల చట్టాల ద్వారా మనల్ని దొంగలుగా ముద్రి ముద్రించారన్నమాట. ఈ బ్రిటిష్ వాళ్ళు తన స్వార్థాల కోసము వీళ్ళు అడవిలో ఉంటే వీళ్ళ సంపదను మనం కొల్లగొట్టలేమని చెప్పేసి వాళ్ళు ఏం చేసిర్రు అంటే, ఈ యొక్క ముఖ్యంగా ఈ అడవిలో అడవి పాలకులుగా ఉన్న బోయలను దొంగలుగా, దారి దోపిడి దొంగలుగా చిత్రీకరించబడ్డాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతకుముందు లేము మనము. రామాయణ కాలంలో చాలా గొప్పగా బతికినటువంటి ఈ జాతులని బ్రిటిష్ కాలంలో ఒక దొంగలుగా గుర్తించబడ్డామంటే అర్థం చేసుకోండి. వాళ్ళు చేసినటువంటి యొక్క కుట్ర పన్నాగాలకు ఈ బోయ జాతి చాలా చాలా హీనస్థితిలోకి వెళ్ళిపోయింది. అడవిలో నివసించే వాళ్ళని మొత్తం కూడా తరిమి కొట్టిర్రు, వెళ్ళని వాళ్ళని చంపేసిర్రు, బా చంపి బాడీలను ముక్కలు ముక్కలుగా చేసిర్రు, రకరకాల చిత్రహింసలు చేసిర్రు. అట్లా కూడా అయినా కూడా అడవి వెళ్ళిపోలేదు వీళ్ళు. విల్లు వీళ్ళ ఒక ఆయుధం ఏంటంటే విల్లు. ఈ యొక్క వాల్మీకి ప్రధానమైన ఆయుధం ఏంటంటే విల్లు. విల్లుల ద్వారా వాళ్ళ దగ్గర రకరకాల కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించిన మిషన్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ కూడా విల్లుల ద్వారా వాల్మీకి బోయలు మిగతా జాతిని, సంచార జాతి మొత్తం కూడా రకరకాల అడవి బిడ్డలు మొత్తం కూడా అందరూ వాళ్ళ పైన దాడి దాడి చేయడం వల్ల ఏమైందంటే మనము ఆ దాడిలో చాలా మటుకు చనిపోవడం జరిగింది.
అంతరించి చాలా మంది చనిపోయి చనిపోయిందే కాకుండా జాతులు జాతులే అంతరించిపోవడం జరిగింది. ఈ విధంగా ఒక భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే మొత్తం తరిమి కొట్టిర్రు. తరిమి కొడితే ఇంకా దిక్కు తోచని స్థితిలోకి ఏమైంది, ఇంకా రాను రాను క్రమంలో ఈ చట్టాలు, ఈ ప్రభుత్వాలు, ఈ రాజుల వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంకా చాలామంది ఏం చేయలేకపోయారు. ఏం చేయలేని పరిస్థితులు వచ్చేటప్పుడు ఏమైందంటే ఇంకా అందరూ వలస అడవిలో నుంచి అందరూ బయటికి వలస రావడం జరిగింది. అంటే మైదాన ప్రాంతాలకు, గ్రామాలకు, పట్టణాలకు, నగరాలకు, అప్పుడున్నటువంటి ఆ చుట్టుపక్కల ఏమైతే గ్రామాలు ఉన్నాయో అందరూ ఆ గ్రామాల వైపు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏమైంది, సడన్గా ఇన్ని రోజులు అడవిలో రాజులాగా బతికిరు, మంచిగా హ్యాపీగా బతికిన జాతులు ఇప్పుడు అడవి బయటకు వచ్చేసరికి వృత్తులు లేవు, అసలు భూములు లేవు. ముఖ్యంగా బోయ వాల్మీకులకి ఏమైందంటే భూములు ఆస్తులు అనేది ఏం లేవు, మొత్తం అడవిలో ఉన్నాయి. అడవిలో ఇన్ని రోజులు మనం అడవిని రక్షించుకుంటున్నాం, అడవిలో వ్యవసాయం చేసుకున్నాం, అడవికి సంబంధించిన పండ్లు కూరగాయలు అన్నీ కూడా మనము ఆ అడవి వనాలకు సంబంధించిన మొత్తం కూడా మనకు ఫ్రీగా దొరికాయి. మనకు హ్యాపీగా బతుకుతున్నటువంటి సందర్భంలో అందరూ బయటకు వచ్చారు. అందరూ బయటకు వచ్చి గ్రామాలకు వచ్చేసరికి మనకు ముఖ్యంగా భూమి లేకపోయేసరికి, భూమి లేదు, స్థిరాస్తులు అనేది లేకపోయేసరికి దిక్కు తోచని స్థితిలో లాస్ట్కు వాల్మీకి బోయలు ఏం చేశారంటే వివిధ రకాల పనులు చేశారు. ఎవరికి ఏ తోచిన పని, ఒక డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బున్న వాళ్ళ దగ్గర అగ్రవర్ణాల దగ్గర కూలి నాలి పాచి పని చేసుకుంటూ, తర్వాత చిన్న చిన్న బిజినెస్లు, చిన్న చిన్న వ్యాపారాలు, వాళ్ళకు తోచిన విధంగా ఏ ఎవరికి ఏ తోచిన రంగాలో ఆ రంగాల్లో మన వాల్మీకి బోయలు చీలిపోయి రకరకాలుగా సెట్ అయిపోయారు. అంటే మనకు స్థిరాస్తులు లేవు. స్థిరాస్తులు లేవేసరికి ఏమైందంటే ఇంకా వీళ్ళు మనము అక్కడ ఉన్నటువంటి ఆ సమాజం అంతా వీళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చారు కదా ఇక్కడ బతకడానికి, కాదు, ఒక చులకన భావం అనేది ఏర్పడింది. సమాజం మొత్తం కూడా చులకన భావం ఏర్పడింది. వీళ్ళకి ఏం ఆస్తులు లేవు, ఆమ్దాం లేదు, వీళ్ళది అసలు ఈ తెగ ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వీళ్ళ కులం ఏంది, మతం ఏంది అనేది ఒక వెరైటీగా చూడబట్టారు సమాజం. ఆ సమాజంలో ఏమైందంటే అంటరానితనంగా, అంటరాని వాళ్ళుగా ముద్రించబడ్డాం. అటువంటి సందర్భంలో ఎవరు అవసరం ఉన్నట్లు వాళ్ళు వాడుకున్నారు. కొంతమంది అయితే ఎందుకంటే మన ఒక మన సహజ సిద్ధంగా వాల్మీకులు అంటే ఎట్లుంటారంటే బాగా శారీరకంగా బాగా దృఢంగా ఉండేవాళ్ళు అనమాట. అంటే హైటు, వెయిటు, బాగా బుర్ర మీసాలు, అంటే వాళ్ళ యొక్క ఎట్లా ఉండేదంటే అడవిలో బాగా హ్యాపీగా పెరిగినటువంటి ఆ యొక్క మనస్తత్వాలు కదా, ఆ విధంగా వాళ్ళు బాగా పెద్ద హావభావాలతో ఒక దృఢంగా ఉండేవాళ్ళు అనమాట. అటువంటి ఎవరైతే అట్లా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ అగ్రవర్ణాలు ఏం చేసినారు, అంగరక్షకులుగా పెట్టుకున్నారు. అంటే వాళ్ళకు కాపలకారులాగా, ఒక ఇంటికి కాపర ఇంటికి కానీ, ఒక ఊరికి కానీ, ఒక వాళ్ళ ఆస్తులకు కానీ, ఆమ్దానికి కానీ మొత్తాన్ని కూడా వీళ్ళు ఏం చేశారంటే మన వాళ్ళని అంగరక్షకులుగా పెట్టుకున్నారు. అంటే వీళ్ళు ఉంటే వీళ్ళు మాకు అంగరక్ష మాకు మాకు రక్షణ ఉంటారు, వీళ్ళ వల్ల మేము రక్షణ పొందవచ్చు వీళ్ళు ఎవరినైనా ఎదిరించగలుగుతాడు, ఒక్కొక్కడు పది మందిని కొట్టగలుగుతాడు అనే ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆ మెంటాలిటీ ఉన్నటువంటి ఈ ప్రజల్ని ఏం చేశారంటే వాళ్ళ యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆ పనులకు వాడుకోవడం జరిగింది. అట్లా అట్లా రాను రాను క్రమంలో ఈ విధంగా బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి విధి విధానాల వల్ల మన జాతులు మొత్తం చీలిపోయి చిందరవందరమైపోయి లాస్ట్కు మనకి ఏమైందంటే ఒక వృత్తి అనేది లేకుండా పోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వృత్తి లేకుండా పోయింది. మనము వనరక్షకులుగా ఉన్నటువంటి మనల్ని ఇప్పుడు ఒక ముసలి ఉంటుంది, ఇప్పుడు ఒక సింహం ఉంటుంది, ముసలి ఒక నీటిలో ఉంటుంది, సింహం ఒక అడవిలో ఉంటుంది. తెచ్చి గ్రామంలో పడేస్తే ఏముంటుంది? ఆ ముసలిని తీసుకుపోయి గడ్డ మీద పెడితే ఏం చేస్తుంది? ఈ సేమ్ పరిస్థితి కూడా మనం కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఆ విధంగా వృత్తి లేనటువంటి ఒక బోయ జాతికి ఇప్పటికి కూడా అవమానాలు అనేది ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ఇంకా తర్వాత మనం అని చూస్తూ ఉన్నాం. తర్వాత తర్వాత స్వాతంత్రం వచ్చిన, బ్రిటిష్ వెళ్ళిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జాతులు యాక్చువల్ మనం ఎస్టీలో ఉండాల్సింది, ఈ గిరిజన జాతులు మొత్తం కూడా ఎస్టీలో ఉండాల్సినటువంటి మనల్ని అప్పుడున్నటువంటి మన స్వార్థపూరిత రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంటే ఎస్టీలో ఉండాల్సిన వాళ్ళు తీసుకొని బీసీ ఏలో పెట్టినారు. యాక్చువల్ చెప్పాలంటే మన ఎస్టీ ఇప్పుడు అప్పుడున్నటువంటి ఈ యొక్క వివిధ రకాల జాతులతో మనం కలిసి బతికిన మనము ఒక బీసీలుగా మారడం కారణం అంటే ఈ అగ్రకులాలు చేసినటువంటి కుట్రలు. దీని ద్వారా మన యొక్క కులానికి వృత్తి లేదు, ఉపాధి లేదు, ఆర్థికంగా రాజకీయంగా బలహీనంగా ఉండి ఎవరో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర, బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర, వాళ్ళ మో వాళ్ళ కాళ్ళ దగ్గర బతికినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మన దక్షిణ తెలంగాణ కావచ్చు, రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా వాల్మీకులు కానీ లక్షల సంఖ్యలో ఉన్నారు. మన ఒక తెలంగాణ కేవలము మన తెలంగాణలోనే దాదాపు పది లక్షల మంది వాల్మీకులు ఉన్నట్టు అంచనా. ఆంధ్రాలో ఎక్కువ ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఈ దక్షిణ భారతదేశంలో ఈ కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రంలో దాదాపు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఈ విధంగా చాలా నష్టపోయినటువంటి ఈ యొక్క జాతి ఇప్పుడిప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో విద్యారంగంలోకి అడుగుపెట్టి కొద్దిగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని ఇప్పుడిప్పుడు సెటిల్ అవుతారు. ఒక యాభై అరవై సంవత్సరాల కిందట మన తాత ముత్తాతలు కూడా చూడు చాలా బానిసత్వంలో ఉన్నారు. ఇప్పుడిప్పుడు వాళ్ళు కొద్దిగా ఎదుగుతున్న సందర్భంలో అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం కోరుతున్నది ఏంటంటే మనం ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటి నుండో మనం ఎస్టీలుగా ఉన్నటువంటి మనల్ని తీసుకొచ్చి బీసీలో పడేసారు కదా, ఇప్పుడైనా దయచేసి ప్రస్తుత ప్రభుత్వాలు గుర్తించి మనల్ని ఎస్టీలో చేర్చాలని చెప్పేసి మన వాల్మీకి సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అది నెరవేరాలని కోరుకుందాం. ఇంకా మన జాతి ఇంకా ముందుకు పోవాలని కోరుకుందాం. అలాగే మన జాతితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా, అన్ని జాతులు కూడా వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయో అందరూ కూడా డెవలప్ చెందాలా, అందరూ కూడా అభివృద్ధి చెందాలా, వాళ్ళ హక్కులు వాళ్ళకి దక్కాలా, వారితో పాటు మనకు కూడా దక్కాలా, ఎవరికంతో వాళ్ళకంతా అన్నట్టుగా సమాజం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఈ విధంగా నేను నాకు తెలిసిన ప్రకారం నేను గ్రహించినటువంటి ఈ యొక్క సమాచారాన్ని, సేకరించినటువంటి సమాచారాన్ని ఈ వాల్మీకి సమాజం ముందర పెట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ వీడియోను ప్రతి ఒక్క వాల్మీకి సోదరుని కూడా షేర్ చేసి దీని యొక్క మన చరిత్ర ఏంది, మన పుట్టు పూర్వోత్తరం మొత్తం కూడా నేను ఇంకా కొద్దిగానే చెప్పాను, ఇంకా డెప్త్ చాలా ఉంది. ఇంకా డెప్త్ చెప్పాలని కూడా లెంత్ వీడియోలు అయిపోతాయని చెప్పేసి నేను పెట్టలేదు. కాకపోతే ఇంకా మనం చెప్పింది నేను ఇంకా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ చెప్తే ఇంకా మనకి ఇంకా చాలా గొప్ప చరిత్ర ఉంది. కానీ చెప్పలేక చెప్ప వీలు కాదు కాబట్టలేదు కాబట్టి అది ఎప్పుడైనా వీలైనప్పుడు చెప్పుకుందాం. ఈ విధంగా నేను మీకు ఒక మేలు మన చరిత్ర ఏదో తెలవాలనే ఉద్దేశంతో నేను కొంత మీకు వివరించాలనే ప్రయత్నం చేశాను. ఇంకో విషయం చెప్తున్నా, చాలామంది మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంత రాయలసీమ, కర్నూలు ఏరియాలో కూడా దాదాపు ఓన్లీ అనంతపురము, కర్నూలు, కడప, చిత్తూరు ఈ నియోజకవర్గాల్లో మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు అక్కడ ఉన్నటువంటి రెడ్లు ఉన్నారు కదా, రెడ్లు చాలామంది అగ్రవర్ణాల కింద పనిచేసుకుంటూ వాళ్ళు రెడ్లు వీళ్ళందరూ అగ్రవర్ణాలు వాడుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క విధి ఏమైతే ఉన్నాయో ఆ కుట్రలకు వీళ్ళు చాలామంది బలయ్యారు. అప్పట్లో దాదాపు ఇరవై ముప్పై వేల మంది జైల్లో మగ్గుతున్నారంట వాల్మీకి సోదరులు. వాళ్ళని పట్టించుకున్న నాతుకులు లేరు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళని ఎవరు ఏం చేసినా అడిగేటోళ్ళు లేరని చెప్పేసి అక్రమంగా కేసులు బనాయించి దాదాపు ఇరవై ముప్పై వేల మంది కేవలం రాయలసీమ ప్రాంతంలోనే జైల్లో మగ్గుతున్నారనేది ఒక సమాచారం. అంటే మన పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఎవరికో ఊడిగం చేస్తే వాడు అవసరానికి తగ్గట్టు వాడుకొని అవసరం తర్వాత తీసి పడేసే రకాలన్నమాట. అట్లాంటి సందర్భాల్లో మన జాతులు ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా మేలుకొని అందరూ కూడా తమ యొక్క స్వయం కృషితోటి ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఎదిగి మనం ఎదుగుతూ మన వారిని ఎదిగిస్తూ అన్ని జాతులను కూడా ముందుకు తీసుకో ముందుకు తీసుకుపోయి ఒక మెరుగైన సమాజాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. నమస్కారం.